జై శ్రీమన్నారాయణ. అమ్మా దుర్గా కనుక దుర్గా కనికరించి రావే, నవరాత్రులు కొలిచేము నీ పూజ చేసేము. అమ్మా దుర్గా కనుక దుర్గా కనికరించి రావే, నవరాత్రులు కొలిచేము నీ పూజ చేసేము. నవరాత్రులు కొలిచేము నీ పూజ చేసేము. బాల త్రిపుర సుందరిగా గాయత్రి దేవిగా ఆదరించు తల్లి మా బాధ తీర్చు తల్లి. బాల త్రిపుర సుందరిగా గాయత్రి దేవిగా ఆదరించు తల్లి మా బాధ తీర్చు తల్లి. మహాలక్ష్మిగా రావే సిరి సంపదలు తేవే, అన్నపూర్ణవై రావే ఆయువును మాకివ్వే. మహాలక్ష్మిగా రావే సిరి సంపదలు తేవే, అన్నపూర్ణవై రావే ఆయువును మాకివ్వే. అమ్మా దుర్గా కనుక దుర్గా కనికరించి రావే, నవరాత్రులు కొలిచేము నీ పూజ చేసేము. నవరాత్రులు కొలిచేము నీ పూజ చేసేము. లలితమ్మ దేవి జ్ఞాన సరస్వతి రాజరాజేశ్వరివి మహిషాసురమర్దినివి. లలితమ్మ దేవి జ్ఞాన సరస్వతివి రాజరాజేశ్వరివి మహిషాసురమర్దినివి. దుష్ట శిక్షణ చేయమ్మా శిష్ట రక్షణకు రావమ్మా. దుష్ట శిక్షణ చేయమ్మా శిష్ట రక్షణకు రావమ్మా. అమ్మా దుర్గా కనుక దుర్గా కనికరించి రావే, నవరాత్రులు కొలిచేము నీ పూజ చేసేము. అమ్మా దుర్గా కనుక దుర్గా కనికరించి రావే, నవరాత్రులు కొలిచేము నీ పూజ చేసేము. నవరాత్రులు కొలిచేము నీ పూజ చేసేము.